అవతార్ మెహర్ బాబా కీ జై. అందరికీ జై బాబా అండి. ఈ ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని సిహెచ్ లక్ష్మి గారు పాడతారు. బుక్ రీడింగ్ అనంతరం ఉమారాణి గారు ప్రభుకి హారతిస్తారు. జై బాబా లక్ష్మి గారు.
జై బాబా.
జై.
అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. అవతార్ మెహర్ బాబా की జై. నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. జోహారులివి శ్రీ మెహరు బాబా, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, భవభయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టి నొసంగి, అరిషడ్వర్గము అంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము, నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహరు బాబా, అవతార్ నమో దేవ దేవా. అవతార్ మెహర్ బాబా की జై. Thank you అండి. జై బాబా. అందరికీ జై బాబా.
జై బాబా లక్ష్మి గారు, చక్కటి ప్రార్థనా గీతంతో ఈరోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. మనం గత కొన్ని రోజులుగా సద్గురు కార్యసరళి how A masters works అని ఆ పుస్తకంలోని విశేషాలు తెలుసుకుంటున్నామండి. బుక్ రీడింగ్ అనంతరం ఉమారాణి గారు ప్రార్థనకి రెడీగా ఉండాలి. మనం నిన్నటి రోజు గురువు గురించి తెలుసుకుంటున్నాం. గురువు అంటే పూర్వకాలంలో ఏంటి, ఒక ఆశ్రమంలోకి వెళ్ళిపోవడం, అతను ఒక పీఠం మీద కూర్చోవడం, ఆయన ఫాలోయర్స్ అందరూ చేతులు కట్టుకుని ఆయన చెప్పినట్టుగా నడవడం. ఈ విధానం మనకి పరిచయం కనుక ఈ ఐవిడ్ జ్యూస్ గారు ముర్షిదా అంటే ఆవిడ ముర్షిదా అంటారు సూఫీజంలో. ముర్షిదాగా ఆవిడ గురువుగా అక్కడ ఉన్నప్పుడు కొంతమంది ఆవిడని వ్యతిరేకించారు. ఎందుకంటే గురువు అంటే పేదరికంలో ఉండాలి, ఒక ఆధ్యాత్మికత ఉండాలి, ఇలా ఒక కొండ గుర్తులు ఉంటాయి కదా. ఆ కొండ గుర్తులు ఈవిడలో కనిపించకపోవడం వల్ల ఈవిడ ఆధ్యాత్మిక గురువు ఏంటి అని ఆవిడ అన్నవాళ్ళు ఉన్నారు. డైరెక్ట్ గా ఒక ఆవిడైతే వచ్చేసి అడిగే అంటుంది కూడా, అసలు ఆధ్యాత్మిక గురువుగా మీకు ఉండవలసిన లక్షణాలు ఏమీ కనిపించడం లేదు, అసలు మీలో ప్రశాంతత లేదు అంటుంది. చాలా అద్భుతంగా నిన్నటి రోజు మనం గురువు అంటే ఏంటో తెలుసుకున్నామండి. అంటే గురువు అంటే బాబా కూడా చెప్తారు, సన్యసించడము, సన్యసిస్తేనే గురువు అనమాట. సన్యసించడము అంటే ప్రాపంచికంలో ఉంటూనే నీకు ఇచ్చిన బాధ్యతలని భగవంతుడిచ్చిన బాధ్యతలుగా అంటే అంటి పెట్టుకోకుండా ఆ జీవితాన్ని తీసుకెళ్ళడం తప్ప బాధ్యతలను వదిలేసి అడవిలో సన్యసించడం కాదని బాబా చెప్తారు. అలాగే ఇక్కడ ఈవిడ కూడా ఏమంటుందంటే, అసలు నాలో ఆ లక్షణాలు కనిపించడం లేదంటున్నావు కదా, ఆ లక్షణాలు చెప్పు అని అడుగుతుంది. అంటే గురువుగా నేను అంగీకరించలేకపోతున్నాను, అసలు నేను సూఫీ దాంట్లో జాయిన్ అవుదా అనుకుంటే నిన్ను చూస్తే గురువుగా అనిపించటం లేదంటున్నావు కదా, ఎందుకు అనిపించటం లేదు దాని గురించి చెప్పు అంటే మీలో ప్రశాంతత కనిపించటం లేదు అందిటావిడ. అక్కడి వరకు నిన్న చదువుకున్నామండి. అంటే జ్యూస్ అంటున్నారు, అంటే నీ ఉద్దేశం ఏమిటి అని అడిగారు. దానికి ఆమంటారు, బుద్ధుడి వలె ప్రశాంతత అంది. దానికి నేను ఆవిడికి సమాధానం ఇలా ఇచ్చాను. జ్యూస్ చెప్తున్నారు, నువ్వు కేవలం బుద్ధుని విగ్రహాలు, చిత్రపటాలు మాత్రమే చూసావు. మెహర్ బాబా బుద్ధుడని నీకు తెలుసా? గురువుని దర్శించినప్పుడు ఆయన పాదాల దగ్గర ప్రశాంత సాగరంలో ఉన్నట్లు కళ్ళు మూసుకుని కూర్చోవడమనా నీ ఉద్దేశం? గురువు అంటే గొప్ప శస్త్రచికిత్సుడు. ఆయన నీ యొక్క తప్పిదాలకు, బలహీనతలకు శస్త్రచికిత్స చేస్తూనే దాని ద్వారా వివిధ భూమికల పైన పనిచేస్తూ ఉంటాడు. సృష్టిలో గురువు చేసే విన్యాసాల కంటే శివుని నాట్యం పేలవంగా ఉంటుందని నీకు తెలుసా? గురువుతో సహవాసం అంటే కష్టాలను కొని తెచ్చుకోవడమే. ఆధ్యాత్మిక మార్గం అంటే మామూలు బాట కాదు, అది గులాబీల బాట కాదు. కేవలం గురువు యొక్క అనుగ్రహం అంటే ప్రేమ వలనే ప్రయాణించగలవు అన్నారు జ్యూసు. ఆత్మ తన యథార్థ స్థితిని చేరుకునే వరకు సంఘర్షణ తప్పదు. గురువు యొక్క పాదాల దగ్గర ధూళిగా మారిపోవాలి అని బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అంటే ఆయన ఇచ్చకు వ్యతిరేకించకూడదు అని జ్యూస్ చెప్తున్నారు. మనకి అసలు నిజమైన గురువుని ఎలా గుర్తించాలి అనేది మన పెద్దలు చెప్పారు, బాబా కూడా చెప్పారండి చాలా అద్భుతంగా. ఎందుకంటే మన అదృష్ట భాగ్యం మన గురువు, మన తండ్రి, మన తల్లి, ఆ దైవం, భగవంతుడు అన్నీ ఆయనే ఉన్నాడు కనుక మనం గురువు కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కానీ నిజమైన గురువును గుర్తించడం ఎలాగో కూడా బాబా మానవాళికి తెలియజేశారు. ఆ పెద్దలు ఏమంటారంటే, ఎవరు నిజమైన గురువో ఎవరు కాదో తెలుసుకోవాలంటే కొండ గుర్తులు పెట్టారట అప్పట్లో పెద్దలు. అవేంటి? నిజమైన గురువు దగ్గర డబ్బు ప్రసక్తి ఉండదు. అతడు బోధ గురువే కానీ బాధ గురువు కాదు. నిజమైన గురువుకు అందరూ సమానమే. అతనికి బీదవాడు, ధనికుడు అనే భేదం ఉండదు. కులం, మతం, ప్రాంతం అనే తేడాలుండవని పూర్వం పెద్దలు పెట్టిన కొండ గుర్తులు. కానీ ఈ అవతారం వచ్చాక, మెహరవతారం వచ్చాక బాబా చెప్పారండి, నిజమైన గురువుని ఎలా గుర్తించాలి అంటే ఆయన ఏ స్థితిలో ఉన్నా కూడా మనుష్యుల మధ్య అయినా పరిస్థితుల మధ్య అయినా అప్రయత్నంగానూ సహజంగానూ ఇమిడిపోగలడు అంటున్నారు. నిజమైన గురువును గుర్తించాలంటే బాబా చెప్పిన విధానం ఏంటంటే, అతను ఎప్పుడూ కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటాడు. అతని చుట్టూ ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. అతన్ని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఈ ఆనందం కొద్దో గొప్పో వాళ్ళ వాళ్ళ ప్రాప్తాన్ని బట్టి అంటుకుంటుంది. అతడు ఏ స్థితిలో ఉన్నా, అంటే మనుషుల మధ్యైనా పరిస్థితుల మధ్యైనా అప్రయత్నంగానూ సహజంగానూ ఇమిడిపోగలడు. రాజులలో మహారాజుగా, ధనికులలో అత్యంత ధనికుడిగా, బీదలలో అతి బీదగా ఉండగలడు. పెద్దవాళ్ల మధ్య పెద్దవాడుగా, పిల్లల మధ్య పిల్లవాడిగా ఉండగలడు. నిజమైన గురువు చెప్పేదానికి చేసేదానికి తేడా ఉండదు. భక్తులకు ఉపదేశించేది ఒకటి, తాను ఆచరించేది వేరొకటిగా ఉండదు. బాబా చెప్తున్నారు అసలైన గురువు. మనకి కొండ గుర్తులు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి వెళ్తే డబ్బు ప్రసక్తి ఉండదు, అతను బోధలు చేస్తాడు తప్ప బాధ పెట్టడు, అందరూ సమానంగా చూస్తాడు, అంటే కులం, మతం, ప్రాంతం ఈ తేడాలు ఉండవని ఒక్క కొండ గుర్తులు ఉండేవి ఇదివరకు. కానీ బాబా ఏం చెప్తున్నారు అంటే, అసలైన గురువును గుర్తించాలి అంటే నువ్వు అతని చుట్టూ ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. అతనిలోనే కాదు, చుట్టుపక్కల అతని సాంగత్యంలో ఉన్న వాళ్ళు కూడా ఆనందానుభూతిని పొందుతారు. అతన్ని దర్శిస్తే కొంత కొద్దో గొప్ప ఆ ఆనందం నీ పాత్రని బట్టి నువ్వు కూడా కొంత షేర్ చేసుకోగలవు ఆనందాన్ని. అతను ఏ స్థితిలో ఉన్నా, అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా సహజంగా ఇమిడిపోగలడు. రాజుల్లో మహారాజుగా, ధనికుల్లో ధనికుడుగా, బీదల్లో బీదగా, పేదవాళ్ళలో పేదవాడుగా, పిల్లల్లో పిల్లల్లా. బాబాయ్ అండి, ఇంతకన్నా భగవంతుడు దైవీ మానవుడిగా కిందకి దిగి వస్తాడు అంటే ఇలాంటి లక్షణాలుంటే ఆయన ఇంక భగవంతుడే, గురువైన భగవంతుడు అనమాట. నిజమైన గురువు చెప్పేదానికి చేసేదానికి తేడా ఉండదు.
భక్తులను ఉద్దేశించేది ఒకటి, అంటే వాళ్ళకి చెప్పేది ఒకటి, తాను ఆచరించేది ఒకటి ఉండదు. రెండూ ఒకటిగానే ఉంటాయి అని చెప్పారు బాబా. అతని జీవితం 10 మందికి తెలిసేటట్టుగా ఉంటుంది. ఓపెన్ బుక్ బాబాది. ఎప్పుడు బాబా మనం మెహర్ ప్రభు చరిత్రను చూస్తే తెలుస్తుందని మనకి. కొంతమందికి డౌట్స్ కూడా వచ్చాయి. రాత్రి బాబా ఎక్కడ పడుకుంటారు, మణి మెహరా ఎక్కడ పడుకుంటారు అని కూడా అడిగేవారు. దానికి సభలోనే బాబా చెప్పేశారు. ఆ మండలిని అడిగేవారు, ఈ రోజు నేను ఎక్కడ పడుకున్నాను, మణిజా మెహరా ఎక్కడ పడుకున్నారు, నేను ఏ టైంకి స్త్రీ మండలిని కలిశాను, ఏ టైం అన్నీ కూడా అలా ఓపెన్ బుక్గా బాబా ఉండేవారు. అలాగా బాబా ఏం చెప్తున్నారు అంటే, అతని జీవితం 10 మందికి తెలిసేటట్టుగా ఉంటుంది, గోప్యం ఉండదు, దాచుకోవాల్సింది అతనికి ఏమీ ఉండదు. అంతే కదా, బాబా దగ్గర ఏముంది, నా పేరుని ఏమీ లేదు. బాబా మీరు ఇంత అందంగా ఉంటారు కదా, మీ దగ్గరికి అందరూ వస్తారు, ఎందుకు ఇంత అందంగా ఉన్నారు అని అడిగితే చాలా అద్భుతంగా చెప్తాడు తండ్రి. మధుసూదన్ అయితే చాలా చక్కగా పాటలు పాడేస్తాడు, ఇంకో అతనైతే కవితలు రాసేస్తాడు. అలా వాళ్ళు జనాల్ని ఆకట్టుకుంటారు. మరి నన్ను ఆకట్టుకోవాలి అంటే నేను అందంగానైనా తయారవ్వాలి కదా. నాకున్నది ఈ ఒక్క రోజ్ కలర్ కోటే, దీని మీద మీరు మళ్ళీ సెంట్లు అవన్నీ పూసేయకండి, పాడైపోతే మళ్ళీ నేను కొనుక్కోలేను అనేవారు బాబా. నాకున్నది ఇది ఒక్కటే రోజ్ కలర్ ఆ కోటు అనేవారు. అంటే అంత సహజంగా మానవుడు ఎలా ఉంటాడో దైవీ మానవుడిగా వచ్చిన భగవంతుడు కూడా ఆ లక్షణాలు కూడా కలిగి ఉంటాడు అని చెప్తున్నారు బాబా. అతని జీవితం 10 మందికి తెలిసేటట్టుగా ఉంటుంది, దాచుకోవలసింది ఏమీ ఉండదు. నిజమైన గురువు దగ్గర అట్టహాసాలు, ఆడంబరాలు, వేషాలు, కృత్రిమత్వాలు ఉండవు. అతని ప్రవర్తన, మాట తీరు చాలా సహజంగా సాదా సీదాగా ఉంటుంది అంటూ బాబా నిజమైన గురువుని ఎలా గుర్తించాలో మనకి తెలియజేశారండి. కాబట్టి ఇక్కడ ఐవిడ్యూస్ కూడా ఏం చెప్తోంది, గురువు అంటే ఏదో గులాబీలు పువ్వులు పరిచేసి దాని మీద నడవడం అలా అలా అనుకుంటున్నావా? అసలు గురువు దగ్గరికి చేరడం అన్నా ఎన్ని కష్టాలు మనం భరించాలి, అది మామూలు బాట కాదు అని చెప్తోంది. ఆత్మ తన యథార్థ స్థితిని చేరుకునే వరకు సంఘర్షణ తప్పదు. గురువు యొక్క పాదాల దగ్గర ధూళిగా మారిపోవాలని బాబా ఎప్పుడూ చెబుతూ ఉంటారు. అంటే ఆయన ఇచ్చకు వ్యతిరేకించకూడదు. ధూళి ఏముంటుందండి, మనం ఉమ్మేసినా దగ్గినా ఏం చేసినా కాలితో తన్నినా స్పందిస్తుందా? ఏమీ స్పందించదు. అందుకనే బాబా ధూళిగా మారు అంటారు. ఫ్రాన్సిస్ బ్రాబజాను తాను బాగా కృంగిపోయానని, అధైర్యంగా ఉన్నానని రాశాడు. దానికి జవాబుగా క్రమక్రమంగా మన అవగాహన పెరుగుతూ ఉండడం వల్ల అలా జరుగుతూ ఉంటుందని నేను రాశాను. అంటే ఒక్కొక్కసారి నిరాసక్తతకు లోనైపోతాం, ఒకసారి చాలా హుషారుగా ఉంటుంది, ఒకసారి ఏంటి జీవితం అనిపించేస్తూ ఉంటుంది. కానీ ఇదంతా కూడా బాబాని అవగాహన చేసుకునే అవకాశాలు అంటున్నారు జ్యూస్ చూడండి. అందుకే ఆవిడ సూఫీయిజానికి ముర్షిదా అయ్యారు. ఇదంతా కూడా ప్రభువుని అవగాహన చేసుకునేందుకు ఏర్పాట్లు అని రాశారట.
వ్యక్తి తన ఆధ్యాత్మిక వికాసం కోసం భగవంతుని ప్రార్థిస్తాడు. గురువు అకస్మాత్తుగా అనుగ్రహించేటప్పటికీ ఆ వ్యక్తి భయభ్రాంతులకు లోనవుతాడు. అకస్మాత్తుగా నీవు విడిచేయవలసిన ప్రపంచం అందంగా ఆహ్లాదంగా కనిపిస్తుంది. దాన్ని వదలడానికి నువ్వు ఇష్టపడవు. ఎందుకంటే అప్పటికింకా నీవు భగవంతుని యథార్థమైన సౌందర్యాన్ని చూసి ఉండలేదు. ఇక్కడ మనకి అతనెవరు, ముంతాజు లైలా వాళ్ళు లైలా అతను ఉన్నారు కదా, లైలా మజ్ను. లైలా మజ్ను. ఆ మజ్నుని అడుగుతాడండి సద్గురువు. అతడు ఎక్కడ చూసినా లైలా ధ్యానంలో ఉంటాడు, ప్రేమలో పడిపోతాడు, భగవంతుడు కూడా వద్దంటాడు. అప్పుడు సద్గురువు జాలిపడి ఇంతకన్నా మంచి సౌందర్యం ఉంది అని చెప్పి తన దగ్గరికి తీసుకొచ్చి అప్పుడు భగవంతుడి యొక్క సౌందర్యాన్ని చూపించి, అంటే సద్గురువే అతని తన దరిలోకి తీసుకెళ్తాడనమాట. అంటే అంత నిబద్ధతతో లైలాని ప్రేమిస్తాడు. ఆమెకి మ్యారేజ్ అయిపోయినా కూడా ఆ బాధపడ్డు అయినా కూడా లైలాని ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఆవిడ సుఖం ఆవిడ ఆనందం కోసమే తప్పించిపోతూ ఉంటాడు. అప్పుడు సద్గురు వచ్చి, బాబా చెప్పిన స్టోరీ ఇది, సద్గురు వచ్చి ఇంతకన్నా మంచి అందం మంచి ఆనందం నీకు చూపిస్తాను అంటే వద్దంటాడు. అప్పుడు ఆ వద్దంటున్న ఆ మజ్నుని తన వలలోకి లాక్కుని తనే చక్కదిద్ది భగవత్ సాక్షాత్కారాన్ని ఇస్తాడు, భగవంతుడి సౌందర్యాన్ని చూపిస్తాడండి. అంటే ఏదైనా అందుకే బాబా ప్రతి దాంట్లో నిజాయితీ పరిపూర్ణం అన్నది అందుకు. ఏదో ఒక విషయంలో నీకు పరిపూర్ణం ఉందనుకో, అప్పుడు సద్గురువే నీ దగ్గరికి వస్తాడు అంటారు బాబా. అలాగే దాన్ని వదలడానికి ఇష్టపడవు, ఎందుకంటే నువ్వు ప్రాపంచికాన్ని భగవంతుని రెండూ పట్టుకోవాలంటే కుదరదు, ఏదో ఒక దాన్ని వదిలేయాలి అంటారు. అలాగా ఇక్కడ మనం ఏంటి, రెండూ కావాలి, గురువుతోనూ ఉండాలి, ప్రాపంచిక ఆనందం కావాలంటే కుదరదు. అందుకే నేను చేస్తాను, ఒక్కసారి గురువు వచ్చేసి నీకు సాక్షాత్కారం ఇచ్చేస్తే నువ్వు యాక్సెప్ట్ చేయలేవు, ఎందుకంటే నువ్వు రెడీగా లేవు కదా. ఎందుకు నీ మనసంతా ఈ ప్రాపంచికం మీద ఆధారపడి ఉంది. నెమ్మది నెమ్మదిగా కట్ చేసుకుంటూ వస్తాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయడంలో నువ్వు ఏమవుతావు, నొప్పిడుతూ ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ కూడా, ఆపరేషన్ చేసే ముందు ఎనస్థేషియా ఇస్తారు. నాకు ఎనస్థేషియా వద్దు, ఇంజెక్షన్ నొప్పెడుతుంది అంటే మరి ఆపరేషన్ భరించాలి కదా నువ్వు. కాబట్టి ఆ బాధ అవసరము అంటే ఆ ఇంజెక్షన్ బాధ అవసరమైతే ఆ ఎనస్థేషియా ఇచ్చాక నీకు మొత్తం తెలియదు. ఆ తర్వాత ఎంత కోసినా ఏం చేసినా నీకు బాధ కలగదు. అలాగే సద్గురువు కూడా నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క బంధాన్ని తీసేస్తూ ఉంటాడు. అలా తీసినప్పుడు వద్దు వద్దు నాకు కావాలి అంటే నువ్వు భగవంతుని సౌందర్యాన్ని చూడలేవు. దాన్ని వదలడానికి ఇష్టపడకపోతే నువ్వు భగవంతుని యథార్థ సౌందర్యాన్ని చూడలేవు. ఎందుకంటే అప్పటికింకా నీవు భగవంతుని యథార్థమైన సౌందర్యాన్ని చూసి ఉండలేదు కనుక. అంటే ఒక గురువుని పట్టుకున్నా, ఒక దైవాన్ని పట్టుకున్నా మన మార్గాన్ని ఏది సుగమనం చేస్తుందో దాన్నే చూస్తాడండి భగవంతుడు. అయ్యో భగవంతుని నమ్ముకున్నాక నేను ఎగ్జామ్ ఫెయిల్ అయ్యాను, భగవంతుని నమ్ముకున్నాక నాకు మంచి పొజిషన్ రాలేదు, ఇలా అంటూ ఉంటారు. కానీ భగవంతుడు చూసేదేంటి? మన ఆత్మ ప్రయాణాన్ని. దానిలో అడ్డొచ్చేది ఏదైనా అని తీసేసుకుంటాడు. ఎందుకంటే నీకు భగవంతుడే కావాలి అని వచ్చావు కనుక. అలాంటప్పుడు ఎలాంటి పరిస్థితినైనా నువ్వు ఎదుర్కోవలసి ఉంటుంది అని ఐవిడ్ చూసి చెప్తున్నారు. ఫ్రాన్సిస్ బాబాజాన్ చాలా కుంగిపోయాడు కదా, దానికి ఆవిడ చెప్తున్నారనమాట. చాలా మంది గురువును సమీపించడానికి భయపడుతూ ఉంటారు, లేదా ఆయన శిష్యులను విమర్శిస్తూ ఉంటారు. గురువులు సాధారణంగా వివిధ రకాలైన శిష్యులను, వివిధ రకాల ప్రజలను కలుసుకోవడానికి వినియోగించి వారి అర్హతలను పరీక్షిస్తూ ఉంటారు. భగవద్ అన్వేషణలో నీ మార్గానికి ఎవరైనా అడ్డుపడడానికి అంగీకరించావు అంటే నీవింకా భగవంతుని కోరుకోవడం లేదు అన్నమాట. భగవద్ అనుగ్రహానికి పాత్రుడవు కాలేదు. యేసు ప్రభువు తాను శాంతి కోసం రాలేదని, కత్తి కోసం వచ్చానని చెప్పాడంటే ప్రపంచాన్ని ఉద్ధరించడం కోసం వచ్చాడు అని అర్థం చేసుకోవాలి. అదేంటండి కత్తి పట్టుకున్నాడు అంటే మనకు అవగతం కాదండి. బాబా కూడా అందుకే అంటారు, ఆయన విశ్వ కార్యక్రమాలు కానీ ఏది కూడా మనం అర్థం చేసుకోవడానికి ఆ లోతుల్లోకి వెళ్ళకూడదు. బాబా ఏం చెప్పాడు? ఒక మానవుడిగా నువ్వు చేయవలసిన డ్యూటీస్ ఇవి. అందుకే my wish ఇచ్చారు, how to love God ఇచ్చారు. ఇవన్నీ నువ్వు ఆచరించు, నన్ను ప్రేమించు, ఇవన్నీ చేయలేకపోతే అధికాధికంగా నన్ను ప్రేమించు అని కూడా బాబా చెప్తున్నారు. కాబట్టి ప్రపంచాన్ని ఉద్ధరించడం కోసం వచ్చాడు అని అర్థం చేసుకోవాలి. నువ్వు కత్తి పట్టుకోవడం ఏంటి భగవంతుడిని ఆలోచించకూడదు అని చెప్తోంది. ప్రజల మధ్య మన గురువు గురించి మాట్లాడుతున్నప్పుడు కొందరు సానుకూలంగా అంగీకరిస్తారు, కొందరు పూర్తిగా వ్యతిరేకిస్తారు, కొందరు ముభావంగా అంటీ అంటనట్టుంటారు. ఆ విధంగా బాబా తన శిష్యులను కత్తులుగా వాడుకుంటారు. సాధారణంగా ప్రజలు బాబా శిష్యులందరూ బాబా ప్రేమను ఒలకబోస్తూ సఖ్యతతో ప్రశాంతంగా అందరికీ సాయపడుతూ ఉంటారనే తప్పుడు అభిప్రాయంతో ఉంటారు. ఎందుకంటే వ్యక్తి యొక్క పరిణామ ప్రక్రియకు చాలా సమయం పడుతుంది. మనకు తెలిసిన మహాత్ములు ఎవరూ కూడా వారి వ్యక్తిగత లక్షణాలను త్యాగం చేసి తమ గురువంతటి వారు కాలేదు. గత జన్మల సంస్కారానుగుణంగానే మనం మలచబడతాం. పూర్ణత్వం పొందిన ఏ ఇద్దరూ ఒకేలాగా ఉండరు. అలాగే ఒకే చెట్టు యొక్క ఏ రెండు ఆకులు ఒకేలాగా ఉండవు. అదే విధంగా ఏ ఇద్దరి వేలి ముద్రలు ఒకేలాగా ఉండవు చెప్తోంది జ్యూసు. అంటే బాబా దగ్గర ఉన్నారు కదా, వాళ్ళు బాబా విషయాలు చెప్తున్నారు, వాళ్ళు పూర్తిగా బాబాకి సరెండర్ అయిపోయారంటే అది అలా అది అర్థం చేసుకోవడంలో పొరపాటు. ఎందుకంటే ఒక్కొక్కడిది ఒక్కొక్క సంస్కారాలను బట్టి ఉంటుందండి. అందుకని ఆవిడ చెప్తోంది పూర్ణోత్తం పొందినా కూడా, అంటే మన కవల పిల్లలు ట్విన్సే చూడండి, ఒకలాగే ఉంటారు, కానీ వాళ్ళ లక్షణాలు వేరేగా ఉంటాయి. ఒకడు కోపం ఎక్కువగా ఉంటుంది, ఒకడు కోపం అసలు ఉండనే ఉండదు. కానీ ఇద్దరు ఒకలాగే ఉంటారు, ఒక టైంలోనే పుడతారు, కలిసి పుడతారు, కలిసే పెరుగుతారు. కానీ వాళ్ళ గుణాలు వేరేగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ సంస్కారాలు, వాళ్ళు తెచ్చుకున్న సంస్కారాలను బట్టి వాళ్ళు ఉంటారు. కాబట్టి పూర్ణత్వం పొందిన ఏ ఇద్దరూ కూడా ఒకలా ఉండరు. ఒకే చెట్టు ఆకులు కూడా ఒకలా ఉండవు. అలాగే ఏ ఇద్దరి వేలి ముద్రలు ఒకేలా ఉండవు అని చెప్తున్నారు జ్యూస్ గారు. 1953న సెప్టెంబర్ 7 డెహ్రాడూన్లో బాబా తాను సర్వోన్నతుడనని బాహాటంగా ప్రకటించారు. అంతవరకు ఆయన యొక్క సన్నిహిత శిష్యులకు కూడా అనుమానం ఉండేది. ఇరిచి కూడా అంటాడు కదా, నేను సరిగ్గా అవగాహన చేసుకోలేకపోయాను, నేను సరిగ్గా ప్రేమించలేకపోయాను, అసలు భగవంతుడిగా నాకు చాలా డౌట్స్ ఉండేవి. అంటే బాబా అప్పటికప్పుడు చాలా బాగుండేవారు, మళ్ళీ అంతలోనే అనారోగ్యం అనేవారు. అప్పటికప్పుడు బాబా చాలా ప్రశాంతంగా కనిపించేవారు, మళ్ళీ అంతలోనే కోపం. ఇవన్నీ అంటే భగవంతుడు అంటే చాలా అద్భుతంగా లక్షణాలు కలిగి, ఏదో భగవంతుడు అంటే మనకు కొండ గుర్తులు ఉంటాయి కదా, ఈ మార్పులు చూసి కూడా ఇరిచి అనుకునేవాట. కానీ జరగవు అనుకున్న విషయాలన్నీ జరుగుతూ ఉన్నా కూడా నేను పూర్తిగా బాబా మీద భగవంతుడు అని ఎప్పుడూ కూడా నేను అంగీకరించలేదు అని చెప్తూ ఉంటాడు ఇరిచి కొన్ని రోజుల వరకు. ఎప్పుడంటే జిఎస్ఎన్ మూర్తి టైంలోనో ఎవరో రామారావు గారి టైంలోనో జరిగిన ఇన్సిడెంట్ సందర్భంగా అప్పుడు నేను భగవంతుడని అంగీకరించాను అంటారు ఇరిచి. ఆ ఇన్సిడెంట్ కూడా మనకు తెలుసు కండి, తర్వాత తలుచుకుందాం. అంటే మండలి అందరూ కూడా బాబా సేవలో ఉన్నారు అంటే మా ఏకాగ్రత అంతా కూడా బాబా కంఫర్ట్, బాబా సంతోషాన్నే కోరాను తప్ప ఈయన భగవంతుడా, గురువా, మాకేమైనా లబ్ధి పొందుతామా, ఇలాంటి ఆలోచన మాకు లేవు. సర్వార్పణ అంటే ధూళి అంటే అంతేనండి, బాబా కోసం జీవించడం అంతే. బాబా ఏం చెప్తారు చెయ్యాలి, బాబా ఏమడిగితే ఇవ్వాలి, బాబాకి ఏది సంతోషం, బాబాది ఏం కంఫర్టు, బాబా ఆరోగ్యం, ఇదే చూసుకునేవారు మండలి మొత్తం అంతా కూడా. మా ఏకాగ్రత అంతా కూడా మాకు స్వేచ్ఛ లేదు అంటాడు ఇరిచి. మీకు ఇంకా స్వేచ్ఛ ఉంది, మాకు అసలు స్వేచ్ఛ లేదు, గాలి పీల్చడానికి కూడా స్వేచ్ఛ లేదు. మేము బాబా ముందు ఓపెన్ బుక్ లా ఉండాలి, లోపల ఏం పెట్టుకోకూడదు. అంటే మేము పూర్తిగా బానిసలం. ఒక ఫారినర్ కూడా అడుగుతాడు, ఈ రోజుల్లో కూడా బానిసలు ఉన్నారంటే ఎస్ మేము మెహర్ బాబాకి బానిసలం అని చెప్తాడు ఇరిచి చాలా గర్వంగా. అంటే నిజమైన సర్వార్పణ అంటే అదన్నమాట. కాబట్టి బాబా ఈ సర్వోన్నతుడను ప్రకటించినప్పుడు కూడా ఈ మండలి కూడా అనుమానం ఉండేది అని చెప్తున్నారు ఇక్కడ. నవంబర్ 16న బాబా వారు ఆమోదించిన విధంగా సూఫీజం the oriented పేరుతో సంస్థ న్యాయబద్ధంగా రిజిస్టర్ కాబడింది. నా భర్తను తిరిగి వాషింగ్టన్ డీసీకి కంపెనీ తరపున పౌర సంబంధాల అధికారిగా బదిలీ చేశారు. అందుచేత మేము అక్కడికి మారే ప్రయత్నంలో ఉన్నాం. ఇది మాకు 24 ఏళ్లలో 13వ బదిలీట. చూడండి ఎన్ని ఎన్ని ట్రాన్స్ఫర్లు అయ్యాయో ఆయనకి. ఈ విధంగా తరచూ జరిగే బదిలీలకు విసుగు చెందాను నేను. జ్యూస్ చెప్తున్నారు, బాబా మమ్మల్ని వాషింగ్టన్కి ఎందుకు పంపించారా అని ఆశ్చర్యపడుతుంటాను. దౌత్య జీవితంలో మూడింట ఒక వంతు శిష్టాచారాలు, మూడింట ఒక వంతు మద్యం, విందు వినోదాలు ఉంటాయనే స్టీవెన్స్ భావాలతో నేను ఏకీభవించను. ఎందుకంటే మేము ఎంత పని చేస్తున్నామో నాకు తెలుసు. అయినా నేను సమయం వృధా చేస్తున్నానని అనుకుంటా. బహుశా బాబా ప్లాన్ల ప్రకారం టెర్రీ పనిచేస్తున్నాడని అనుకుంటాను అని చెప్తోంది. అంటే టెర్రీ అంటే ఆవిడ భర్త అండి.
ఆవిడ ఏం చెప్తోందంటే, బాబా ఉన్నతోన్నతుడని ప్రకటించిన వరకు కూడా, ప్రకటించినంత వరకు కూడా శిష్యులు కూడా అంగీకరించలేదు. ఇంకా మా పద్ధతి అంటారా, మాది ఈ సూఫిజం రిజిస్ట్రేషన్ ఈ హడావిడిలో ఉన్నాము. నా భర్తది ఒక చోట ఉండేది కాదు ట్రాన్స్ఫరు. 24 ఏళ్లలో 13 అంటే సగం సగం ఇయర్స్ అన్నీ కూడా వీళ్ళు ట్రాన్స్ఫర్లో వేరే వేరే ఊళ్ళు వెళ్తున్నారు. విసుగొచ్చేసింది నాకు. అంటే ఇక్కడ సెట్ అయ్యాము అనుకునేసి ట్రాన్స్ఫర్ అంటే బాబాలాగే. బాబా చూడండి నవజీవనం ఒక ప్లేస్కి వెళ్ళిపోయి ఇంకా పర్వాలేదు 2 రోజులు ఇక్కడ ఉంటామంటే మళ్ళీ ఇంకో చోటుకి తీసుకెళ్ళిపోయేవారు. మళ్ళీ ఇవన్నీ సర్దుకుని వెళ్ళేవారు. అలాంటి జీవితం అనమాట ఈవిడిది. ఆవిడ అంటోంది, బాబా మమ్మల్ని ఎందుకు అసలు వాషింగ్టన్ తీసుకొచ్చారో మాకు అర్థం కాలేదు. కానీ పాశ్చాత్యుల జీవితంలో మీరు అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు, కొంత జీవితం ఏమో ఎంజాయ్మెంట్ మద్యాలతో గడిపేస్తారు, కొంత జీవితమేమో బిజీ లైఫ్తో గడిపేస్తారు అని అనుకుంటున్నారేమో. కానీ మేము అలా కాదు, ఆ లైఫ్తో పాటు మేము కష్టపడి కూడా పనిచేస్తాము అని చెప్తోంది జ్యూసు. అయినా నేను సమయం వృధా చేస్తున్నాననే అనుకుంటా. బహుశా బాబా ప్లాన్ల ప్రకారం టెర్రీ పనిచేస్తున్నాడు. అంటే భర్త అయితే కరెక్ట్గా బాబా చెప్పినట్టుగా ఆ బాధ్యతలు తగ్గట్టుగా ఆఫీస్ వాళ్ళు ఎక్కడికి పంపిస్తే అక్కడికి ఏ మాత్రం విసుగు లేకుండా చాలా శాంతంగా అక్కడికి వెళ్ళి ఆ పనిలో ఇన్వాల్వ్ అయిపోయేవాట. అంటే బాబా చెప్పింది అదే కదా, నీకు ఇచ్చిన దానిలో నీ మతంలోనో నీ వృత్తిలోనో ఏదున్నా కూడా నిజాయితీగా ఉండి అది భగవంతుడి ఇచ్చిన ఈ బాధ్యతగా స్వీకరించి ఏమాత్రం విసుగు కాకుండా చాలా ప్రేమగా ఇష్టంగా చేస్తే అది నా పనే అన్నారు బాబా. కాబట్టి నా టెర్రీ అంటే నా భర్త అయితే అలా చేశాడేమో, కానీ నేనైతే కొన్ని సందర్భాలలో సమయాన్ని వృధా చేసుకున్నానని అనుకుంటున్నానని ఆవిడ చెప్తోంది. కొరియా యుద్ధం నుండి జనరల్ ట్రూమన్ ఎందుకు తొలగించవలసి వచ్చిందని శిష్యులు బాబాని ప్రశ్నించారు. దానికి బాబా మొకార్థర్ జనరల్ గా కొనసాగితే యుద్ధం సమాప్తమై ఉండేది కాదు, సంవత్సరాల కొలది కొనసాగుతూ ఉండేది, ఎన్నో దేశాలు కనబడేవి, అది భగవంతుని ప్రణాళికకు అనుగుణ్యమైనది కాదు అన్నారు. ప్లాన్లో ప్రపంచమంతటా చిన్న చిన్న యుద్ధాలు సంభవించి చివరకు ఒక్కసారిగా పెద్ద జ్వాలలు ఎగిసిపడాలని నిర్ణయించారు. ఆ తర్వాత వివిధ దేశాలు అనుభవించిన కష్టాలు మనందరికీ తెలుసు. అంటే దేశ పరిస్థితి, ప్రపంచ పరిస్థితి గురించి శిష్యులు అడిగితే బాబా చెప్తున్నారు, అతను గనకొచ్చేస్తే యుద్ధాలన్నీ ఆగిపోయేవి, కానీ దైవీ ప్రణాళిక అలా లేదు కదా, పెద్ద విస్ఫోటమే జరగాలంటే మార్పు జరగాలి అంటే ఇది అవసరమని బాబా చెప్పారట. ప్రెసిడెంట్ ట్రూమన్ తన జనరల్ మొకర్దర్ని తనంతట తాను తొలగించలేదని తెలుసుకుంటే ఆశ్చర్యపోతాడు. ఈ ప్రపంచమంతా భగవంతునిది, ఆయనయే ఈ సృష్టిని పరిపాలిస్తున్నాడు. ఏదో ఒక రోజున ప్రపంచంలో పెద్ద వినాశనం జరుగుతుందని, అయితే భగవంతుడు తన సృష్టిని పూర్తిగా నాశనం కానివ్వడని బాబా తెలియజేశారు. ఆయనకు మన ప్రపంచం అవసరం అన్నారు జోస్ గారు. ఎంత అద్భుతంగానో, మన ప్రపంచం అంటే ప్రేమికుల ప్రపంచం అవసరం కాబట్టి ఆ కట్ చేసేస్తాడన్నమాట మిగిలినంతా కూడా.
ఆటోమేటిక్‌గా అతను అనుకోకుండానే ఆ జనరల్‌ని తీసేయడం అనేది నాకే ఆశ్చర్యంగా ఉంది అన్నట్ట. ఇది భగవంతుడి చర్య అని కూడా అంగీకరించాట. కాబట్టి బాబా అంటున్నారు, ప్రపంచమంతా భగవంతునిదే, ఆయనే ఈ సృష్టిని పరిపాలిస్తున్నాడని ఈ ట్రూమన్ ఆయన అంగీకరించాడు. బాబా కూడా ఏమంటున్నారంటే, ఏదో ఒక రోజు ఈ పెద్ద వినాశనం జరుగుతుంది. అయితే భగవంతుడు తన సృష్టిని పూర్తిగా నాశనం కానివ్వడు. ఆయనకు మన ప్రపంచం అవసరం అని జ్యూస్ గారు తెలియజేశారు. మరి ఇక్కడితో ఈ అధ్యాయం ముగిసిందండి. రేపు ఏకీకరణ 1954 సంవత్సరం అని రాశారు. అది రేపు తెలుసుకుందాం. అవతార్ మెహర్ బాబాకి జై. జై బాబా అండి. ఉమారాణి గారు.
జై బాబా.
జై బాబా.
Avatar Meher Baba ki Jai. O glorious eternal ancient one, your face is a bright transcendental sun. Lighten this dark world and the tears I weep. My heart Meher I give to you to keep. Creator yet creationless you are. Truth and truth's body, divine avatar, who through compassion the three worlds maintains, destroy this ignorance that life sustains. These five lights are the whirling spokes of breath of the world with that bends me on to death. Unless you who are infinitely kind break the wheels of which is conditioned mind. This incense is my love, is with my art, which to please you I have shaped from my heart. Accept them as you would a simple flower that has no use beyond its shining hour. You are myself, I sing to you in praise and beg your love to bear me through the days. Till you, the ever living perfect one, illume my darkness with your shining sun. Avatar Meher Baba ki Jai. Thank you Rajani. అందరికి జై బాబా అండి. Thank you Baba.
జై బాబా అండి అందరికీ.
జై బాబా అండి.